హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మాత్రానికైతే ఇది చీకటి పుట్టు అనే ఏరియా అయితే వచ్చి ఉన్నాను ఫ్రెండ్స్. ఆ లొకేషన్లో ఆ వీడియో, ఆ ఏరియా అయితే ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్, ఎలాగుందో. ఫ్రెండ్స్, ఈ గ్రామం అయితే ఎప్పుడు చూడలేదు. ఇది జోయిపాడు అనే గ్రామం అన్నమాట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆ పైకి అయితే ట్యాంకు ఉన్నట్టే ఆవుపడుతుంది ఫ్రెండ్స్. అవైతే కొండలన్నమాట ఫ్రెండ్స్. అలాగే చీకటి పుట్టు అనే గ్రామం అయితే ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, అదేవిధంగా ఇది అయితే చీకటి పుట్టు అనే గ్రామం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది చీకటి పుట్టు అనే గ్రామం ఫ్రెండ్స్. లోయ అయితే చాలా చాలా లోయ ఉందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చూసారా? బాగానే ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అదేవిధంగా నాకు పాట పాడడానికి అయితే కొద్దిగా జలుబు దగ్గు పట్టేసి ఉంది. అందువలన అక్కడైతే ఫంక్షన్ పెళ్ళి అవుతుంది కానీ వెళ్ళలేదు. మా ఆవిడ అయితే వెళ్ళి ఉంటుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఈ లొకేషన్ మాత్రం చూద్దాము ఈరోజు మాత్రానికి అయితే. ఇదైతే మా ఆవిడ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చింది, అన్నం బువ్వ అడిగేసి వచ్చింది అన్నమాట. మరి అమ్మ, ఇదైతే మా ఆవిడ అన్నమాట. ఇది నేను ఇక్కడ బండి ఉంచేసి కొద్దిగా అక్కడ వెళ్ళేసి బియ్యము డబ్బులు మరి చదివించి వచ్చేయి అన్నాను, వెళ్ళింది అన్నమాట. ఫ్రెండ్స్, ఇదే మా ఆవిడ. నాకు అయితే ఆవిడ లేదు అనుకోకండి, ఇదే మా ఆవిడ అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా వీడియో అయితే కొద్దిగా ఊగుతుంది ఫ్రెండ్స్. సరే, ఉంటాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.